హలో హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ నేను మా వంట రూమ్లో అయితే కొంచెం చేంజ్ చేసుకున్నాను అనమాట. సో ఎలా ఉందో మీరు కూడా అయితే చూసి కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఇంతకుముందు అయితే ఇలా ఉండిందనమాట. ఈ ధర్మాకోల్ని సైడ్కి పెట్టేసి ఇవి బాదం పాలు ఉంటాయి కదా, బాదం పాలు బాటిల్స్ని అయితే స్టిక్కర్స్ తీసేసి ఇంతకుముందు అలా వేసి పెట్టానమాట. ఆకులు మొత్తం వాడిపోయాయి. సో దాన్ని మొత్తం తీసేసి మొత్తం శుభ్రం అయితే చేసేసుకున్నాను. దీని లోపల ఉన్నవైతే కిండర్ జాయ్లో వస్తాయి కదా, సో కిండర్ జాయ్లో ఉన్న బొమ్మలన్నీ తీసి ఇంకా పడేయడం ఎందుకు, మన దగ్గర స్టోన్స్ కూడా లేవు కదా అనేసి అందులో అయితే వేసాను అనమాట. ఇదిగోండి ఈ రెండు కలర్లు అయితే తీసుకొచ్చాను. ఇంకా బ్రష్ కూడా అయితే ఉందన్నమాట. సో ఇంక ఈ చిన్న బ్రష్ తోటి ఈ బాటిల్స్ని అయితే ఫుల్గా కలర్ అయితే వేసేయాలనుకున్నాను అనమాట. చూడండి, సో గ్రీన్ కలర్ అయితే వేసాను అనమాట. చాలా అట్రాక్టివ్గా ఉంది. అండ్ మీకు వీడియోలో చూడడానికి ఎలాగుందో కానీ ఇది అయితే బాగుందన్నమాట. రియల్గా చూస్తుంటే అయితే బాగుంది, నాకైతే నచ్చిందనమాట. సో అలాగే ప్లెయిన్గా పెట్టేయడం కన్నా సో కొంచెం ఇలాగా కలర్స్ వేసి పెడితే బాగుందనమాట. సో గ్రీన్ కలర్ దాని మీద అయితే ఆరెంజ్ కలర్ ఫినిషింగ్ ఇచ్చానమాట. చూడండి, నిజంగా అయితే చాలా బాగుంది, నాకైతే నచ్చింది. సో మీకు కూడా నచ్చితే కామెంట్ అయితే చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. అండ్ నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని మంచి మంచివి అయితే పెడతానమాట. సో ఒకదానికైతే గ్రీన్ పెట్టాను, ఇంకొక దానికైతే ఆరెంజ్ కలర్ వేసి గ్రీన్ కలర్ ఫినిషింగ్ అయితే ఇచ్చానమాట. సో రెండు ఒకటే కలర్లో పెడితే ఏం బాగుంటుంది కాబట్టి కొంచెం డిఫరెంట్గా పెడదామనేసి అదొకటి ఇదొకటి పెట్టానమాట. చూడండి, ఇందులో గ్రీన్ కలరే మంచిగా అనిపిస్తుంది నాకైతే నిజంగా. ఇది వేసిన తర్వాత రెండు గ్రీన్ వేసింటే బాగుండే అనిపించింది. మళ్ళా ఓ రెండు గ్రీన్ పెడితే ఏం బాగుంటుందిలే, కొంచెం ఆరెంజ్ కలర్ కూడా పెడితే బాగుంటుంది కదా అనేసి అనిపించింది అనమాట. ఇవి అయితే చూడండి మొలక కట్టినవి అనమాట. మీర్ల మొలకలు అయితే వచ్చేసాయి. సో దీన్ని కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. తీసేసి ఇప్పుడే బాక్స్లో అయితే వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకొక 2 సార్లుగా అయితే చేసుకోవచ్చు అనమాట. సో ప్రజెంట్ అయితే మా వంట రూము ఇలా ఉందన్నమాట. ఇండోర్ ప్లాంట్లు కూడా అయితే ఇక్కడే పెట్టేశాను వంట రూమ్లో. సో ఎలిఫెంట్ చెట్టుకి అయితే, ఎలిఫెంట్ దానికి అయితే ఒక చిన్న కుండీ అయితే తెచ్చాను. సో మట్టి వేసి దాంట్లో అయితే పెట్టేసేయాలి. వాటర్లో పెట్టాను కదా కొమ్మ, అది కూడా ఏర్లు అయితే వచ్చేసాయి. సో ప్రజెంట్ అయితే ఇలా ఉంది. దీన్ని కొంచెం చేంజ్ చేసుకోవాలనేసి మొత్తం క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇంకా స్టవ్ ఇట్లా మొత్తం కడిగేసాను, బండ కూడా కడిగేసాను. తర్వాత సింక్ అయితే కడుగుతున్నాను అనమాట. ఈ సింక్ స్టీల్ కాదండి బాబు, మామూలు ఇవే వేసారనమాట, టైల్సే వేసారనమాట. సో ఇంకా శుభ్రంగా మొత్తం క్లీన్ చేసేసి బ్రష్ వేసి, సింక్ బ్రష్ ఉంటుంది కదా, సో సింక్ బ్రష్ అయితే వేసేసి ఇక మొత్తం క్లీన్ అయితే చేసేసుకున్నాను అనమాట. తర్వాత ఇక్కడ మా మనీ చెట్టు ఉంది కదా, ఈ మనీ చెట్టులో నుంచి ఈ కొమ్మనైతే కట్ చేసేసాను అనమాట. ఇందాక మనం వేసాం కదా సారీ మనం కాదు, నేను వేసాను కదా, కలర్స్ వేసాను కదా బాటిల్స్కి. సో ఆ బాటిల్స్లో అయితే ఇవి లీవ్స్ లీవ్స్గా కట్ చేసేసి పెట్టాలనుకున్నాను. సో ఇదైతే ఈ బాటిల్ ముందే ఉన్నదనమాట ఇంట్లో. ఇంకా ఆ బాటిల్లో ఇంకొక 2 కొమ్మలు యాడ్ చేశాను. చూడండి, ఇలా లీవ్స్ లీవ్స్గా అయితే ఆ కొమ్మని కట్ చేసేసాను అనమాట. ఆకులు ఆకులుగా కట్ చేసేసాను. గుబురుగా వస్తుంది కదా, సో చిన్న బాటిల్స్ దాని లోపల ఇది పెడితే బాగా గుబురుగా వస్తుంది అనేసి సో ఆకులు మొత్తం అయితే కూడా కట్ చేసేసి ఇలా దారం అయితే చుట్టేసాను అనమాట. ఎందుకంటే ఒక బొకేలాగా ఉంటుంది కదా, మనకు కూడా పెట్టడానికి ఈజీగా ఉంటుంది, చూడడానికి కూడా అందంగా అనిపిస్తుంది. నెక్స్ట్ ఎప్పుడైనా మనం తీసి వాటర్ చేంజ్ చేసుకోవాలన్నా వాష్ చేసుకోవాలన్నా బాగా అనిపిస్తుంది కదా. సో చూడండి, ఈ చిన్న బాటిల్స్లో అయితే వాటిని పెట్టేశాను. చాలా బాగా ఉంది కదా, బొకేలాగా ఉంది నిజంగా. ముచ్చటగా పెద్ద పెద్ద కొమ్మలు పెట్టుకోవడానికన్నా ఇలా ఒక్కొక్క ఆకు తీసి ఇలా మొత్తం చుట్టేసి దారంతో చుట్టేసి ఇలా పెడితే చాలా మంచిగా అనిపించింది అనమాట. చూడండి ఎంత బాగుందో. ఏదైనా మనం ఇంట్లో కొంచెం చేంజ్ చేసుకున్నాం అనుకోండి, సో దానివల్ల వచ్చే మైండ్ పీస్ ఆఫ్ మైండ్ చాలా బాగుంటుంది అనమాట. అండ్ మీకు కూడా ఎప్పుడు ఒకేలాగా ఉండడం ఇష్టమా, లేకపోతే అప్పుడప్పుడు కొంచెం చేంజ్ చేసుకోవడం ఇష్టమా, కామెంట్ అయితే చేయండి. చూడండి, ఇటు సైడ్ అయితే ఒక money plant పెట్టాను స్టవ్ దగ్గర. అటు మూలకి ఏదైనా ఇంకొకటి ఇండోర్ ప్లాంట్ పెట్టాలనుకుంటున్నాను, చూడాలి మరి ఇంకా. తర్వాత అయితే ఇక్కడ ఇలా పెట్టేశాను. ఇంకా పళ్ళ బుట్టలో అయితే జాంపండ్లే ఉన్నాయి ప్రస్తుతానికైతే ఇంట్లో. సో జాంపండ్లు అయితే వేసి పెట్టాను అనమాట. సో ఇది ఫ్రెండ్స్ వీడియో నచ్చితే like and subscribe. Thank you for watching. Bye.